మహాజన నేత మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ ఆదేశాల మేరకు తెలుగు రాష్ట్రాల్లో తెలంగాణలో బీజేపీకి, ఏపీలో ఎన్డీఏ కూటమికి mrps శ్రేణులు నిరంతరం కృషి చేస్తున్నారు. ఇంటింటికి ప్రచారం చేస్తూ, పాంప్లెట్లు పంచుతూ నిరంతరం ప్రజల్లో ఉంటున్నారు. ఈ నేపథ్యంలో గుంటూరులో ఎంపీ పెమ్మసాని చంద్రశేఖర్ను, అదేవిధంగా ఎమ్మెల్యే అభ్యర్థిని గెలిపించాలని mrps నాయకులు ప్రచారం చేశారు. నిన్న శనివారం కూటమి అభ్యర్థుల గెలుపుకై గుంటూరు తూర్పు నియోజకవర్గం 50, 51, 52, 53, 54, 55, 56 డివిజన్లో పార్లమెంట్ అభ్యర్థి పెమ్మసాని చంద్రశేఖర్, తూర్పు నియోజకవర్గం ఎమ్మెల్యే అభ్యర్థి శ్రీ మహమ్మద్ నజీర్ గారి పర్యటనలో mrps గుంటూరు పట్టణం ముఖ్య నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు. అదేవిధంగా పల్నాడు జిల్లా దుర్గి మండలం ముటుకూరు గ్రామంలో కూడా mrps శ్రేణులు పాల్గొన్నారు. దీనికి సంబంధించి పల్నాడు జిల్లా నర్సాపేట ఎంపీ అభ్యర్థి లావు కృష్ణదేవరాయలు, మాచర్ల శాసనసభ అభ్యర్థి జూలకంటి బ్రహ్మారెడ్డి గారి ప్రచార ర్యాలీలో mrps, ఎంఎస్పీ నాయకులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎంపీ అభ్యర్థి లావు కృష్ణదేవరాయలు mrps జెండా చేతబట్టి ప్రచారంలో పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో ఎంఎస్పీ పల్నాడు జిల్లా అధ్యక్షులు గడిపర్తి శ్రీనివాసరావు, ఉపాధ్యక్షులు గడిపర్తి శ్రీనివాసరావు, మాచర్ల నియోజకవర్గ ఇన్ఛార్జి కందుకూరు రమేషు, mrps పల్నాడు జిల్లా ఉపాధ్యక్షుడు, ఎంఎస్పీ నియోజకవర్గ అధ్యక్షుడు గేరా చినమల్లయ్య, mrps వెల్దుర్తి మండల అధ్యక్షుడు జకరయ్య, mrps దుర్గి మండల అధ్యక్షుడు పులిమెల అన్నారావు, ఎంఎస్పీ వెల్దుర్తి మండల అధ్యక్షుడు తాళ్ళూరి యాకోబు, అభిషేకు, ఇమ్మానుయల్ జాన్సన్ తదితరులు పాల్గొన్నారు. ఎన్డీఏ ద్వారానే వర్గీకరణ సాధ్యమని, ఏపీలోని మాదిగలంతా ఎన్డీఏ కూటమికి ఓటేసి గెలిపించాలని అన్నారు.